ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా పత్తి విస్తీర్ణం ఎంతవరకు పడడం జరుగుతుంది, అలాగే ఈ సంవత్సరం పత్తి ధరలు ఏ విధంగా ఉండడం జరుగుతుంది, అలాగే మద్దతు ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే విస్తీర్ణ పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఆర్డర్లు ఎలా ఉన్నాయి, పత్తి అసలు ఎక్స్పోర్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రపంచ దేశాలకు ఎట్లా వెళ్ళడం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా సో హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సబ్జెక్ట్ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూసిన రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ని షేర్ చేయండి. సో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఒక హెక్టార్ చెప్తున్నానండి, ఒక హెక్టార్ is equal to 2.5 ఎకరాలు. అంటే మనకి ఏదైతే ఉందో పొలము 2.5 హెక్టార్, ఒక హెక్టార్ is equal to 2.5 అని. సో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా 20 లక్షల హెక్టార్లు పత్తి అనేది కల్టివేషన్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ ఈ యొక్క మన తెలంగాణ వ్యవసాయ శాఖ ఇచ్చిన అధికార ప్రకటన, అలాగే ఆచార్య రంగా యొక్క యూనివర్సిటీ విద్యార్థులు సర్వే చేసిన ప్రకారంగా మనం ఉన్నటువంటి యాజ్ పర్ ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా ఆదిలాబాద్, సంగారెడ్డి, అలాగే వరంగల్ ఈ యొక్క ప్రాంతాలలో ఎక్కువగా పడడం జరుగుతుంది కాటన్ బెల్ట్ అనేది. అలాగే ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి ఈ యొక్క ప్రాంతాలలో ఎక్కువగా పత్తి బెల్ట్ అనేది ప్రధానంగా వచ్చేసి మనకి ఈ విధంగా ఏదైతే మహారాష్ట్ర బోర్డర్ ఏరియా ఉందో, ఈ వాటర్ అవైలబిలిటీ తక్కువ ఉండడం జరుగుతుందో అక్కడైతే ఎక్కువగా వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క రిపోర్ట్ ఈ విధంగా ఉంది. ప్రధానంగా తెలంగాణ మార్కెట్లలో చూసుకున్నట్టయితే ఎక్కువగా ఖమ్మం, వరంగల్, అలాగే ఆదిలాబాద్ మార్కెట్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పత్తి తీసుకొని వెళ్ళి మనకి మహారాష్ట్ర, నాగ్పూర్ అలాంటి ప్రాంతాలలో అయితే, అలాగే ఇక్కడ నుంచి కూడా కొన్ని మంది ఎక్స్పోర్టర్ తీసుకుని సూరత్ ఆ ప్రాంతాలకైతే తీసుకుని వెళ్ళి కలకత్తా అలా మద్రాస్ ప్రాంతాలకు తీసుకెళ్ళి అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే కొన్ని జిన్ని మిల్లు ప్లాంట్లు కూడా ఉండడం జరిగింది. అలాగే ఆ యొక్క మెడికల్ దూదికి సంబంధించి, అలాగే ఈ యొక్క కాటన్ సంబంధించి ఏదైతే బట్టలు తయారు చేస్తారో జిన్ని మిల్లులో ఈ విధంగా చేసి ఈ విధంగా చేయడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ప్రధానంగా కే సముద్రం కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ మార్కెట్లో ఈ విధంగా అయితే అమ్ముకోవడం జరుగుతుంది. ఇక మనం ఆంధ్రప్రదేశ్కి వద్దాం. ఆంధ్రప్రదేశ్ దాదాపుగా 4.27 లక్షల హెక్టార్లు, అంటే దాదాపుగా 10 లక్షల పైచిలుగ్గా పత్తి మన ఆంధ్రప్రదేశ్లో కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాయలసీమ ఏరియాలో ఎక్కువగా పడడం జరుగుతుంది. దాంతో పాటుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు, ఏదైతే పల్నాడు జిల్లాలు అనుకున్నా, అలాగే ఒంగోలు, ప్రకాశం, నెల్లూరు ప్రాంతాలలో కూడా వేయడం జరుగుతుంది. ఎక్కువగా మనకు వచ్చేసి ఉమ్మడి పల్నాడు అలాగే ఎన్టీఆర్ జిల్లాల్లో ఎక్కువగా పడడం జరుగుతుంది బెల్ట్. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో చూసుకున్నట్టయితే గుంటూరు, అలాగే ఈ యొక్క ఆదోని మార్కెట్, అలాగే హిందూపురం మార్కెట్లో ఎక్కువగా పత్తిని ఈ విధంగా వ్యాపారస్తులు కొని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్లు కానీ, జిన్నింగ్ మిల్ ప్లాంట్లు కానీ ఈ విధంగా ఎక్స్పోర్ట్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఇక కర్ణాటక వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో 6 లక్షల హెక్టార్లు క్యూబిక్ మీటర్ సాగు చేయడం జరుగుతుంది. ప్రధానంగా బళ్ళారి, అలాగే రాయచూరు ప్రాంతాలు, షాంపూరు ఈ యొక్క ప్రాంతాల నుంచి ఎక్కువగా కాటన్ అనేది కర్ణాటక వ్యాప్తంగా కల్టివేషన్ చేయడం జరుగుతుంది. బళ్ళారి ప్రాంతాలు ఎక్కువ. అలాగే అక్కడ ఉన్నటువంటి మార్కెట్లు చూసుకుంటే డబ్బి అలాగే హుబ్లీ మార్కెట్లలో ఎక్కువగా కాటన్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మార్కెట్లు అలాగే అక్కడ ఉన్నటువంటి ఎంత వేస్తున్నారు పంట ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే ఈ సంవత్సరం మాత్రం పత్తికి మద్దతు ధర చూసుకున్నట్టయితే 7,800 నుంచి 8,100, 8,200 వరకు అయితే మద్దతు ధర పెట్టడం జరిగింది. పత్తిలో మూడు రకాలు ఉంటాయండి. సో మధ్యస్థంగా అలాగే లావు గుబ్బులు వచ్చేటువంటి పత్తి కానీ, ఇక్కడ మనకి మెల్ట్ అంటే ఏదైతే చిన్న చిన్న వస్తుందో ఆ మెల్ట్ పత్తి కూడా ఉండడం జరుగుతుంది. దీనికి పట్టి మన అలాగే సీసీఏ. సో ఈ సీసీఏ అనేది చూసుకున్నట్టయితే 2012లో భారత గవర్నమెంట్ ఇది ప్రవేశపెట్టడం జరిగింది, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. దీనికి అనుగుణంగా ప్రపంచ దేశాలన్నీ కూడా కొన్ని దేశాలతో లింకప్ అయి ఉండి రైతు దగ్గర ఉన్నటువంటి కొన్నటువంటి ఏదైతే సరుకు ఉందో ప్రపంచ దేశాలు ఎక్స్పోర్ట్ చేయడానికి పనిచేయడం జరుగుతుంది. రైతులు నష్టపోవడం ఉండడం కోసం సీసీ అనేది ఒక మద్దతు ధర పెట్టడం జరుగుతుంది. ఇందులో తేమ శాతాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. మార్కెట్లో ఒక శాంపిల్ పెడితే ఖచ్చితంగా దానికి వచ్చేటువంటి శాతం వచ్చేసి 10 నుంచి 15 మధ్య ఉంటే కొంచెం మంచి రేటు పడే అవకాశం ఉంది. 15 నుంచి దాని ఫర్దర్గా ఎంత వచ్చినా కానీ రేటు డిపెండ్ ఏదైతే ఆ యొక్క వ్యాపారస్తులు కానీ పత్తి క్వాలిటీ డిపెండ్స్ అయి ఉండి రేట్ ఉంటుంది. ఈ సీసీ అనేది ప్రధానంగా మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువగా పత్తి కొనుగోలు చేయడానికి ఇక్కడ సీసీ ఓపెన్ చేసి రైతులందరూ తీసుకురావడం, కొనుగోలు చేయడం. అలాగే ఖమ్మం దగ్గర ఉన్నటువంటి జూలూరుపాడు, ఈ యొక్క జూలూరుపాడు దగ్గర భద్రాచలం మనం ఈ యొక్క ఏనుకూరు పోయే రూట్లో భద్రాచలం ఇక్కడ పత్తి వ్యాపారస్తులు ఆటోల్లో అందరూ కొని వీళ్ళందరూ తీసుకొని వచ్చి జూలూరుపాడు దగ్గర నుంచి ఇక్కడ నుంచి మహారాష్ట్ర అలాగే కోల్కతా, బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్కి ఈ విధంగా జూలూరుపాడు దగ్గర ఉన్నటువంటి పత్తి డంపింగ్ యార్డ్ అయితే పనిచేయడం జరుగుతుంది. సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఈ ఖరీఫ్లో ఏదైతే ఉందో ఈ మనం పత్తి సాగు చేసుకుని ఎంతో కొంత ఎకరానికి ఎట్లా లేదన్నా కల్టివేషన్ చేసుకుంటే 10 క్వింటాల్ దిగుబడి వచ్చే అవకాశం, పెట్టుబడి కూడా మనకి ఎకరానికి 30 నుంచి 40 వేలలో ఖర్చు రావడం జరుగుతుంది. కౌళ్ళు కానీ ఉన్నటువంటి మిర్చి, చిల్లి ఇతర పంటలు వేసుకున్నట్టయితే పసుపు కానీ లేకపోతే పొగాకు కానీ కల్టివేషన్ అంటే ఏదైతే మనం చేసుకుంటే వాణిజ్య పంటలు కొంచెం డిమాండ్గా ఉంటుంది కాబట్టి మందులు కొట్టుడు కానీ ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క పత్తి వేసుకున్న తర్వాత మళ్ళీ మొక్కజొన్న కల్టివేషన్ చేసి దానికి కూడా 30-40 వేలు ఖర్చు వస్తుంది. సో కొంచెం మార్కెట్లలో 8,000 మద్దతు ధర ఉండటం, అలాగే మొక్కజొన్న కూడా ఇత్తనాల తయారీ కంపెనీలు మంచి బాగా ఉండడం వల్ల మొక్కజొన్న కూడా మంచి గిరాకీ ఉండడం వల్ల పత్తి రైతులందరూ వేసే ఉన్నటువంటి తెలంగాణ వ్యాప్తంగా అలాగే ఆంధ్ర సాగర్ బెల్ట్ ఆయకట్టు ఏదైతే ఉందో ఎడమ కాలువ కుడి కాలువ సాగర్ ఆలుక ఈ యొక్క ఆనకట్టకి ఏదైతే ఉన్నారో రైతులందరూ కూడా సాగర్కి ఖచ్చితంగా వాటర్ వస్తాయండి. సో వాటర్ డ్యాములు కూడా నిండే అవకాశం ఉంది. ఈ యొక్క పత్తి బీక్కొని తర్వాత మొక్కజొన్న వేసుకుందని చాలామంది రైతులు కౌలుకు తీసుకున్న మనం గ్రౌండ్ లెవెల్లో రైతులందరూ కూడా అడిగి తెలుసుకొని నేను చెప్పడం జరుగుతుంది.
సో మేలుసాటి వ్యవసాయం పత్తి కూడా కలిగించడం, <clears throat> అలాగే ఈ సంవత్సరం కూడా మనం వేయడం జరుగుతుంది కాబట్టి వేసినటువంటి విత్తనాలు ప్రతి ఒక్కరు కూడా మీకు చెప్పడం జరిగింది. టాప్ 5 విత్తనాలు, అలాగే ఏదైతే వేసామో ప్రతి ఒక్కటి వేసినప్పటి నుంచి ఏం వాడుతున్నాం, అలాగే ఏం పరిస్థితి ఎట్లా ఉందనేది కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే పత్తి వేసే రైతులందరూ కూడా ఇంకా చాలా వరకు చాలా ప్రాంతాలు వేయలేదండి. వర్షాలు అనుకూలించడం, కొన్ని మంది కొంచెం ఋతుపవనాల సంవత్సరం ఎక్కువ ముందు రావడం వల్ల వర్షాలు కొన్ని ప్లేస్లో పడలేదు, కొన్ని ప్లేస్లో పడలేదు. ఎందుకంటే కొన్ని మంది 15 రోజులు మొక్కలు ముందు ఉన్నాయి, కొన్ని మంది ఫస్ట్ పార్ట్ రెండో పార్ట్ కూడా చేయరు, కొన్ని మంది చేయలేదు. ఆ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి కంప్లీట్గా వర్షాలు పడ్డవి. ఏదైతే ఇంకా అంటే ఒక కార్తీక నుంచి ఒక కార్తీక 13 రోజుల 24 గంటలు ఉంటుంది. సో ఈ యొక్క కార్తీక కార్తీక డిఫరెన్స్ ఉంది కాబట్టి ఒక కార్తీలో ఈ విధంగా ముందుకెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా పండితులు అలాగే వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాత్రం ఆగస్ట్ నుంచి మాత్రం మంచి వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇక వచ్చే 10 రోజులు అంటే ఏదైతే మనకి జూన్ జూలై మంత్ ఉందో పత్తి మొక్క మొలిస్తే అయితే చనిపోదండి. సో వడగాలి గట్టిగా దొరికితే తప్ప మ్యాక్సిమం ఈ తీసే ఎండలకు కానీ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణానికి అయితే పత్తి మొక్క చనిపోయే అవకాశం అయితే లేదు. సో పత్తి మంచిగా డిమాండ్ ఉండే అవకాశం ఉంది. మద్దతు ధర కూడా పెరగడం, అలాగే ఆశాజనకంగా ఉండడం, కొంచెం దిగుబడులు వచ్చినట్లయితే మార్కెట్లలో కూడా సీసీఐ కానీ ఉన్నటువంటి అన్నీ కూడా ఎక్స్పోర్ట్లకి ఆశాజనకంగా ఉంది. సో ఏదేమైనా కానీ 7,000 నుంచి 7,500 మధ్య బేస్ చేసుకొని మార్కెట్ అయితే నడిచే అవకాశం అయితే ఫర్దర్గా ఉండే అవకాశం అయితే ఉంది. ఏదైతే అంతటా అదే యూరోప్ కంట్రీస్, USA countries, అలాగే ఆస్ట్రేలియా కానీ ఈ కాటన్ సో ప్రతి 4-5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఏదైతే 2021లో వచ్చిందో అప్పుడు కరోనా డిమాండ్, అలాగే మాస్కుల తయారీలు కానీ ఎక్కువగా డిమాండ్ ఉండడం వల్ల ఆ టైంలో మార్కెట్ కొంచెం కలిసి వచ్చింది. ఈ సంవత్సరం కూడా రైతులందరూ కూడా ఆరబెట్టుకొని మంచి మార్కెట్ తీసుకుని వస్తే మంచి ధరలు ఉంటాయి. ఒకేసారి తీసుకొని వచ్చి మార్కెట్ని పడేస్తే మాత్రం ఎందుకంటే ఈ రైతులు ఎందుకంటే మార్కెట్ ఒకేసారికి ఎట్ ఏ టైమ్గా సరుకు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వ్యాపారస్తుల్లో మాత్రం ఆ యొక్క అలజడి అనేది ఉంటుంది. మార్కెట్ దింపాలనే కొంచెం ఆలోచన ఉంటుంది కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క ప్రకారంగా ముందుకెళ్ళినట్టయితే బాగుండే అవకాశం అయితే ఉంది. ఊళ్ళల్లో ఆటోల దగ్గర అమ్ముకున్నప్పటికీ కూడా వ్యాపారస్తులు అమ్ముకున్నప్పుడు కాటాలు జాగ్రత్తగా చూసుకోండి. మనం గత 2 సంవత్సరాలుగా చూస్తున్నాం ఆటోల దగ్గర ఈ కాటాల మోసం వల్ల చాలా జరుగుతున్నాయి. సో ఆటో మోసాలు కూడా కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండి అతను రేటు పెట్టినా కానీ మీ కాటాలో పోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోండి. పత్తి నిల్వ చేసుకోవద్దండి, ఎప్పటికప్పుడు అమ్ముకోండి. ఇదే రేట్లు ఇక ఈ విధంగానే ఉంటుంది, వస్తుంది వస్తుంది అని మనం పెట్టుకోవడం కన్నా పత్తిని ఎట్ ఏ టైం తీసుకుంటే మనకి వెయిట్ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇట్లా ముందుకెళ్ళే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. అలాగే మా యొక్క పత్తి పంట ఏ విధంగా ఉంది, సో సంబంధించి ఏ స్ప్రే చేయడం జరుగుతుంది, మందులు అలాగే మందు కట్లు ప్రాసెస్ ఎట్లా ఉంది ప్రతి ఒక్కరు కూడా మీకు నేను ఫర్దర్గా ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా పంట ఎంత వేస్తున్నారు, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా, మార్కెట్లు ఏ విధంగా ఉందని రైతులందరూ తెలుసుకోవాలని నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఉంటానండి, బాయ్.